V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
Hi guys, welcome to idream. నేను మీ చాణక్య. అసలు ఒక రంగంలోనే మనము నంది అవార్డు గెలుచుకోవడం అంటేనే అదొక గొప్ప విషయం. మరి అలాంటిది మూడు రంగాలలో, అంటే అటు నాటక రంగంలో, టీవీ రంగంలో, అలాగే సినిమా రంగంలో, ఈ మూడు రంగాల్లో కూడా మరి నంది అవార్డులు గెలుచుకున్న వ్యక్తి ఒక్కరే ఉన్నారు. ఆయనే Sammeta Gandhi గారు. మరి చాలా మూవీస్లో కూడా Sammeta Gandhi గారు, ఆయన పేరు తెలియకపోవచ్చు, కానీ ఆయన చూడగానే అరే ఈయన అని చెప్పేసి మనం గుర్తుపట్టేస్తాం కదా, ఆయనే అనమాట. మరి రీసెంట్గా సంక్రాంతికి రిలీజ్ అయిన డాకు మహారాజ్ మూవీలో కూడా ఆయన ఉన్న మెయిన్ సీన్స్లలో కూడా అద్దరు కొట్టేశారు. మరి మూవీ విశేషాలు ఏంటో కూడా ఆయన్ని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే చాణక్య గారు.
సార్
ఈ ఇంటర్వ్యూ మొదలుపెట్టే ముందు idream ఛానల్ వీక్షిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. ఈ ఇంటర్వ్యూ మొదలుపెట్టే ముందు నన్ను ఈ స్థితిలో కూర్చోబెట్టి, అంటే నన్ను గుర్తుపట్టే స్టేజ్కి తీసుకొచ్చిన మా గురువుగారు, రచయిత, దర్శకులు విజయేంద్ర ప్రసాద్ గారికి పాదాభివందనం చేస్తూ, అంతేకాకుండా అంతకుముందు 1987లో నన్ను మొట్టమొదటిసారిగా కెమెరా ముందు నిలబెట్టిన కీర్తిశేషులు సత్యమూర్తి గారు, అంటే దేవిశ్రీ ప్రసాద్ గారి ఫాదరు, వాళ్ళిద్దరిని స్మరించుకుంటూ విజయేంద్ర ప్రసాద్ గారికి పాదాభివందనం చేస్తూ ఈ ఇంటర్వ్యూ మొదలెడదాం.
యా, ఓకే సార్. మరి మీరైతే వాళ్ళకి thanks చెప్పారు, అలాగే ఆ వాళ్ళతోనే ఆ క్వశ్చన్ అనేది కూడా మొదలెడదాం. మీకు పునర్జన్మ లాంటిది సో రాజన్న మూవీ అనుకోవచ్చు కదా, అక్కడి నుంచి మొదలైంది.
అవును, పునర్జన్మ అనేదానికంటే నేను మామూలుగా ఒక ఉద్యోగినండి.
Okay.
BDL, Bharat dynamics limited అని సెంట్రల్ గవర్నమెంట్ అండర్టేకింగు. మేము అబ్దుల్ కలాం గారి ప్రాజెక్టులో నేను వర్క్ చేసేవాడిని. అబ్దుల్ కలాం గారితో కూడా మాకు టచ్ ఉండేది, ఆయనతో మీటింగ్లు ఉండేవి. తర్వాత బీడీఎల్లో వర్క్ చేసిన తర్వాత బీడీఎల్ నుండి నేను 2005లో వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకు బయటకు వచ్చానండి. అంతకుముందు బీడీఎల్లో మేము మా ఫ్రెండ్స్ అంతా కలిపి నాటకాలు వేసేవాళ్ళం బాగా.
ఓకే.
సాంఘిక నాటకాలు, పౌరాణిక నాటకాలు, అన్ని నాటకాలు అన్నీ వేసేవాళ్ళం. ఆ నాటకాల్లో నాకు చాలా అవార్డ్స్ వచ్చినాయి, పరిషత్తులకి వెళ్ళేవాళ్ళం, పోటీలకి. ఆ విధంగా తర్వాత ఈ అనుభవం, ఈ నటన అనుభవం ఉంది కాబట్టి బయటకు ఒక 5 సంవత్సరాల ముందే నేను వీఆర్ఎస్ తీసుకు బయటకు వచ్చి ట్రై చేస్తే అప్పుడు సీరియల్స్ వచ్చినాయి. సీరియల్స్ తర్వాత రాజన్న సినిమాలో నన్ను విజయేంద్ర ప్రసాద్ గారు సెలెక్ట్ చేసి మంచి వేషం ఇచ్చారు.
యా,
అది రిలీజ్ అయిన తర్వాత ఇంకా నేను వెనక్కి తిరిగి చూడలేదు. ఇప్పుడు 130 సినిమాలు చేశాను నేను.
ఏది రాజన్న తర్వాత?
రాజన్న తర్వాత 130 సినిమాలు చేశాను మొత్తం.
వామ్మో. కానీ సార్ సింపుల్గా మీకు ఒక పేరు జస్ట్ ఇవ్వాలనుకుంటున్నాం సార్, ఎలివేషన్ తాత. ఎందుకంటే ఆ హీరో ఎలివేట్ అవ్వాలనుకున్నా కానీ సో దానికి తగ్గట్టు ఒక సీన్ అనేది కూడా పడితే అది పర్ఫెక్ట్ యాక్టర్ చేతిలో పడితేనే అది ఎలివేషన్ వస్తుంది. అలాంటిది మీరైతే పర్ఫెక్ట్గా చేస్తారు సార్.
అవే ఇస్తున్నారు ఇప్పుడు.
Yeah yeah
ఊరి పెద్దలో, రైతు, ఒక గూడెం పెద్ద, ఇటువంటి వేషాలే నాకే వస్తున్నాయి.
yeah,
మామూలుగా అయితే నాటకాల్లో నేను విలన్ క్యారెక్టర్ చేసేవాడిని అండి.
villain character
villain నాకు 200 అవార్డ్స్ ఉంటే దాంట్లో 100 విలన్కి బెస్ట్ విలన్ వచ్చేది నాకు.
సార్. నిజం చెప్తున్నా సార్, ఏంటంటే మీకైతే విలన్ అనే ఆ ఫేషియల్ కానీ అది అయితే అస్సలు లేనే లేదు సార్.
లేదు, హను రాఘవపూడి గారు మాత్రం నాకు కృష్ణగాడి వీర ప్రేమగాథలో విలన్ క్యారెక్టర్ ఇచ్చారండి.
యా,
ఈ మధ్యన రెక్కి చూశారు లేదు వెబ్ సిరీస్ మీరు, దాంట్లో కూడా సైలెంట్ విలన్ క్యారెక్టర్ ఇచ్చారు.
ఎస్, చూసాను సార్.
దానికి కూడా నాకు సంతోషం అవార్డు ఇచ్చారు కొండేటి సురేష్ గారు.
యా.
విలన్ నేను బాగా చేస్తాను అనుకుంటా నేను, కానీ నాకు విలన్గా నన్ను ఎంకరేజ్ చేయట్లే.
యా.
ఓన్లీ తాతగానో తండ్రిగానో గూడెం పెద్దగానో రైతుగానే ఎంకరేజ్ చేస్తుంది పరిశ్రమ.
కానీ మీలో ఉన్న మరో యాంగిల్ అంటే సినిమా రంగంలో చూపించింది మాత్రం రెక్కీనే అనుకుంటా, విలనిజం.
రెక్కి కృష్ణ గారి వీర ప్రేమ కాదు ఒకటండి, అది కామెడీ విలను, Brahmaji గారికి మామగారి వేషం, అది చాలా బాగుంటుంది.
Yeah. Yes.
హను రాఘవపూడి గారు చాలా మంచి వేషం ఇచ్చారు నాకు, ఆయన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
Yeah.
రేపు పొద్దున మళ్ళీ ప్రభాస్ గారి డైరెక్షన్ చేస్తున్నాడు కదా ఫౌజీ, దాంట్లో కూడా పిలిపించి నాకు వేషం ఉందని చెప్పారు ఆయన.
ఫౌజీ, ఓకే. మొత్తం మీద అయితే పెద్ద యాక్టర్స్ పెద్ద మూవీస్ ఏదైనా ఉన్నాయంటే అందులో మీరు మాత్రం మీకంటూ ఒక పర్ఫెక్ట్ ట్రాక్, ఒక సపరేట్ ట్రాక్ అనేది ఖచ్చితంగా ఇస్తున్నారు.
ఇస్తున్నారు, ఎంకరేజ్ చేస్తున్నారు, బాగా ఎంకరేజ్ చేస్తున్నారు డైరెక్టర్స్.
యా. అండ్ మొదటిగా అయితే మీకు కంగ్రాచులేషన్ చెప్పుకోవాలి సార్, ఎందుకంటే డాకు మహారాజ్ అద్భుతమైన హిట్ కొట్టేసింది సంక్రాంతికి.
బాబీ గారికి కృతజ్ఞతలు.
Yeah.
Bobby గారు మంచి వేషం ఇచ్చారు నాకు. సెకండ్ హాఫ్లో ఒక గూడెం పెద్దగా మంచి వేషం ఇచ్చారు, మంచి సింపతి క్యారెక్టరు.
Yeah. Sympathy character.
ఆయన నన్ను బాగా లైక్ చేస్తారని.
Okay.
ఆయన బోయపాటి సీన్ గారు రేపు అఖండ 2 చేయబోతున్నా, రేపు 24 నుంచి అఖండ 2 6 రోజులు ఇచ్చారు.
Okay.
Next month ఒక 4 రోజులు డేట్లు ఇచ్చారు. బోయపాటి సీన్ గారు కూడా నన్ను బాగా ఎంకరేజ్ చేస్తారు.
ఓకే.
బాబీ గారు మంచి వేషం ఇచ్చారు, డాకు మహారాజులో మంచి గుర్తింపు వచ్చింది.
ఆ డాకు మహారాజ్లో మీ ముందే మీకు అంటే మీ కొడుకుని సో చంపేసేది, ఆ సింపతి అది కంప్లీట్ డౌన్కి తీసుకెళ్ళిపోయి తర్వాత అలా స్కేల్ అనేది లేపుతారు.
సింపతిగా ఉన్నాను. అవును, చాలామంది ఆ రియాక్షన్స్ బాగున్నాయని చెప్పి అందరూ బాగా అప్రిషియేట్ చేశారు నన్ను.
నిజంగా అద్భుతం అనిపించింది సార్. యా. ఓకే సార్, మీ జర్నీ అనేది రాజన్న తర్వాత సో సుమారు 130 సినిమాలు అంటున్నారు. సో మీరు చేస్తున్న పాత్రలు ఎంతవరకు మీకు సంతృప్తిని అనేది ఇచ్చాయి?
చాలా సంతృప్తి అండి. ప్రతి సినిమాలో ఒక్క పాత్ర ఒక్కొక్క అనుభవం అనేది. ఆ పాత్ర ఈ పాత్ర అనేది ఏ పాత్ర ఇచ్చినా మనం హోల్ హార్టెడ్గా చేయాలి, పాత్ర మీద భక్తితో చేయాలి.
యా.
నేను అలాగే ఇప్పుడు ఏ సినిమా ఉన్నా కానీ ముందు ఒక 2-3 రోజుల ముందు నేను సీన్లు తెప్పించుకుంటా. తెప్పించుకుని శుభ్రంగా చదివి ఏ విధంగా చేస్తే బాగుంటుందని నేను ఒక అవగాహనకు వస్తా. అది కరెక్ట్ కాదు కదా, డైరెక్టర్ గారు ఆయన విజన్ ఎలా ఉందో దాని ప్రకారం మనం చేయాలి. వెళ్ళిన తర్వాత సీన్లోకి వెళ్ళిన తర్వాత సార్ ఈ విధంగా నా చేయొచ్చు అని అడుగుతాం. బాగుందండి చేయండి అంటే చేస్తాను, లేదండి అలా కాదు నేను చెప్పినట్టు చేయండి అంటే ఆ విధంగానే చేస్తాం.
ఓకే.
నేను నా పద్ధతి అది. కానీ నేను ముందు సీన్లు మాత్రం తెప్పించుకు ప్రిపేర్ అవుతాను ఖచ్చితంగా. ఎంత పెద్ద డైలాగులు ఉన్నా ప్రిపేర్ అయ్యి వెళితే వాళ్ళకు కూడా శ్రమ ఉండదు కదా, నాకు కూడా కన్ఫ్యూజన్ ఏమి ఉండదు.
యా.
వచ్చింది సాధారణంగా సింగిల్ టేకు 1-2 టేకులు అయిపోతూ ఉండదు నాకు.
ఓకే సార్, నాటక రంగానికి సినిమా రంగానికి ఆ డిఫరెన్స్ ఏమనిపించింది సార్?
నాటక రంగం అంటే ఇప్పుడు నాటకం చూసే ప్రేక్షకులు ఎక్కడో దూరాన్ని కూర్చుంటారండి. మైక్లో మనం చెప్పే డైలాగ్ వాళ్ళ చెవుల్లోకి వెళ్ళాలి కదా, వెళితేనే ఎంజాయ్ చేయగలరు. ఇప్పుడు ఇది అలా కాదు కదా, ఒకటి కాకపోతే రెండు, రెండు కాకపోతే మూడు టేకులు తీసుకుంటాం. డైలాగ్ అటు ఇటు పొరబడినా డబ్బింగ్లో సరి చేసుకుని ఏదో రకంగా చేయొచ్చు.
ఓకే.
నాటకం కష్టం అండి.
యా.
సార్, రాజన్న మూవీ అనేది మీ లైఫ్లో కూడా ఒక స్పెషల్ ప్లేస్ అనేది కూడా తీసుకొని వచ్చింది.
అవును, అవునండి.
మీరు ఎప్పటికీ మర్చిపోలేని క్యారెక్టరైజేషన్ కానీ అది కానీ. ఇంతకు దానికంటూ సపరేట్ ఆడిషన్ కానీ అట్లా ఏమైనా తీసుకున్నారు విజేంద్ర గారు, లేకపోతే ఎట్లా సెలెక్ట్ చేసుకున్నారు?
అవునండి, అవును. నేను ఒకరోజు మామూలుగా తినేసి అలా ఖాళీగా ఉన్నాను కదా పడుకుంటే 2 గంటలకి కేఎల్ ప్రసాద్ గారని విజయేంద్ర ప్రసాద్ గారి దగ్గర ఉండే ఆయన స్నేహితుడు, ఈయన కూడా రైటరే, ఆయన ఫోన్ చేశారు. ఆయన నాటకాలు చూసేవాడు. ఆయన ఫోన్ చేసి గాంధీ గారు ఏం చేస్తానంటే తిన్నానండి పడుకున్నానండి అన్న నేను. లేదు లేదు పడుకోవటం కాదు, మీరు వెంటనే లేచి అన్నపూర్ణ స్టూడియో రండి అన్నాడు. అంటే సరే నేను ఎందుకని అడగలేదు, స్టూడియోకి వెళ్ళాను ఒక అరగంటలో. వెళ్ళగానే అక్కడ విజయేంద్ర ప్రసాద్ గారు, ఆదుర్తి రవి గారని ఆదుర్తి సుబ్బారావు గారు తమ్ముడు గారు అబ్బాయి కో డైరెక్టరు, ఆయన చైతన్య అని ఇంకో రైటరు, ఈ తర్వాత కేఎల్ ప్రసాద్ గారు అందరు కూర్చున్నారు.
ఓకే.
విజయేంద్ర ప్రసాద్ గారు ఉన్నారు. నమస్తే సార్ అన్న, ఈయన Sammeta Gandhi, ఈయన స్టేజ్ ఆర్టిస్టు అని చెప్పి ఆయన ఆ క్యారెక్టర్కి స్టేజ్ ఆర్టిస్ట్ని తెలుగు వాళ్ళు కావాలని చూస్తున్నాడు ఆయన విజయేంద్ర ప్రసాద్ గారు.
ఓకే.
అది పిఎల్ నారాయణ లాగా ఉండాలి, బక్కగా ఉంటే బాగుంటుంది, అది ఒక పిల్లని పెంచే ఇది కదా, కొంచెం పూరుగా ఉండాలి అని చెప్తే నాకు కొంచెం అప్పుడు కొద్దిగా పొట్ట గిట్ట ఉండేది. నువ్వు ఎన్ని కిలోలు ఉంటావా అన్నాడు. 80 కిలోలు ఉంటావు సార్. ఒక 5 కిలోలు తగ్గుతావా 20 రోజులు అన్నాడు. తగ్గుతాను సార్ అని చెప్పా. ఆ విధంగా సరే నువ్వు వెళ్ళి 20 కిలో 5 కిలోలు తగ్గిరా 20 రోజులు అన్నాడు. అప్పుడు ఆల్మోస్ట్ తిండి మానేసా నేను, ఎందుకంటే వేషంగా మంచి వేషం కదా. వెళ్ళి చూస్తే అప్పుడు గడ్డం పెంచుకురమ్మన్నారు.
యాహ్!
గడ్డం పెంచుకెళ్ళా. చూడగానే వెంటనే ఆ చైతన్య అన్నాడు, ప్యాంటు షర్ట్లో ఉండే సాంబయ్య వచ్చాడు మన దగ్గరికి అన్నాడు.
<laughs> ఓకే.
అనగానే ఫిక్స్ అనుకున్నాను. అప్పుడు ఒక సీన్ ఇచ్చారు. ఆ సీన్ చదువుకుని చెప్పాయి, ఒక గంటలో ఓన్ చేసుకు చెప్పమన్నాడు.
హ్మ్.
అంటే వెళ్ళి చూసుకున్న 10 నిమిషాల్లో చెప్తాను సార్ అన్న. ఓన్ అయిందా డైలాగ్ చెప్పమన్నాడు, చెప్పేశాను. దాని తెలంగాణ స్లాంగ్ మార్చు చెప్పమన్నాడు, చెప్పాను.
హ్మ్.
ఓకే నీ క్యారెక్టర్ ఓకే చేసామయ్యా, మిగతా విషయాలు నువ్వు మాట్లాడుకో అన్నాడు ఆయన.
<chuckles>
ఆ విధంగా నేను కూడా అక్టోబర్ 10, 2010 మనకు ఫస్ట్ నాకు కెమెరా ముందు నిలబెట్టినప్పుడు ఆ విధంగా మంచి క్యారెక్టర్ వచ్చింది.
హ్మ్. సా
ఆ క్యారెక్టర్ మహానుభావుడు మా గురువుగారు విజయేంద్ర ప్రసాద్ గారికి రుణపడి ఉన్నాను, రుణపడి లేదు, ఇప్పటికీ నాకు బాగా టచ్లో ఉంటారు ఆయన. ఎప్పుడు
సార్, మీ ఫస్ట్ మూవీ అయితే 1987ఆ?
87లో చైతన్యమని భానుచంద్రను జయసుధ, సాగరిక వాళ్ళతో సత్యమూర్తి గారని ఆయన తోడల్డు గారు అడప మురళీమోహన్ రావు అని నాతో పని వర్క్ చేసేవారండి ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీ ఇద్దరం కొలీగ్స్, ఫ్యామిలీ ఫ్రెండ్స్.
ఓకే.
నాకు ఈ నాటకాల్లో అనుభవం ఉంది కదా, ఆయన తీసుకెళ్ళి మద్రాసు, అప్పుడు మద్రాసు తీసుకెళ్ళి వాళ్ళు పరిచయం చేసేవారు తోడల్డు గారికి.
హ్మ్.
ఆ తర్వాత ఆ తోడల్డు గారిని బాగా దగ్గర అయిపోయాడు నాకు. దేవిశ్రీ ప్రసాద్ అప్పుడు ఇంత కుర్రాడు అప్పట్లో.
ఓకే. <laughs>
అలాగో చైతన్యలో నాకు ఆయన ఒక క్యారెక్టర్ ఇచ్చాడు. నాకు రాళ్లపల్లి గారి కాంబినేషన్లో ఒక క్యారెక్టర్ ఇచ్చారు, చిన్న క్యారెక్టర్, డైలాగ్లో ఉన్న క్యారెక్టరే.
ఓకే. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఈయన సినిమా పిచ్చి కదా, మామూలుగా 2 నెలలు 3 నెలలకి మద్రాసు వెళ్ళిపోతూ ఉండేవాడిని.
హ్మ్.
నేను ఒకసారి కూర్చుని పిల్లలు చదువుకుంటున్నారు, చిన్నపిల్లలు, వీళ్ళు చదువులు పాడైపోతాయేమో, మనం ఒక రకంగా చెడు మార్గంలో వెళ్తున్నానా అని భయపడి ఇక నేను ఆ జోలికి వెళ్ళలేదండి, పోలేదు.
హ్మ్. సో, మెయిన్‌గా పిల్లల కోసమే ఇంక సినిమాలు అక్కడ బ్రేక్ ఇచ్చారు.
పిల్లల కోసం మానేశాను, టోటల్గా మానేశాను. ఇంకా మానేసి 10 సంవత్సరాల పాటు పిల్లలు చదువులు వాటి మీద కాన్సన్ట్రేట్ చేశాను.
ఆ!
ముగ్గురు ఇంజనీర్లు చేశాను.
హ్మ్.
ఆ తర్వాత ఇక నేను వాలంటీర్ మీద బయటకు వచ్చాను అనమాట. వాళ్ళ పిల్లలు సెటిల్ అయిన తర్వాత బయటకు వచ్చాను మళ్ళీ.
ఓకే. సో, ఒక ప్లానింగ్, ఒక పద్ధతి అన్నీ దాని ప్రకారం కరెక్ట్‌గా.
ఆ పద్ధతి ప్రకారం అండి చేశాను. వాళ్ళ మా అల్లుళ్ళు ఇద్దరు కానీ, అంటే ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి, అల్లుళ్ళు ఇద్దరు కూడా ఇంజనీర్లే, మా కోడలు కూడా ఇంజనీర్లే, మొత్తం 6 మంది, 6 ఇంజనీర్లే.
హ్మ్. <chuckles>
వాళ్ళు వెల్ సెటిల్ అయిన తర్వాత అన్ని రకాలుగా వాళ్ళని సెటిల్ చేసిన తర్వాత అప్పుడు బయటకు వచ్చాను.
ఓకే. హ్మ్.
ఆ విధంగా నాకు రాజ్యంలో అవకాశం వచ్చింది. ఆ తర్వాత చాలా చాలా మంది బాగా ఎంకరేజ్ చేస్తున్నారు రైటర్స్ కానీ డైరెక్టర్స్ కానీ.
ఓకే. అంటే మీరు చేసిన మెయిన్‌గా కొన్ని కొన్ని మూవీస్ అనేది కూడా మాకు ప్రత్యేకంగా ఉండిపోయిన మూవీస్‌లలో కొన్నున్నాయి సార్. ఏందంటే 'వకీల్ సాబ్' మూవీలో పవన్ కళ్యాణ్ గారితోనే ఉంటారు.
ఆ వకీల్ సాబ్లో మంచి వేషించారు వేణు శ్రీరామ్ గారు.
యాహ్!
నమస్కారం సార్.
సో, ఆ క్యారెక్టర్ గూడా ఏంటంటే తాగుబోతు ఏంటిది అది ఇది అని చెప్పేసి హీరోయిన్స్ వాళ్ళు అంటూ ఉంటే, ఆయన గురించి మీకేం తెలుసమ్మా అని చెప్పేసి మీరు చెప్పే ఆ క్యారెక్టర్ గాని అది.
ఆయన ఫ్లాష్ బ్యాక్ చెప్తాను.
Yeah!
అవును,
It was wonderful sir.
మంచి అవకాశం ఇచ్చారు వేణు శ్రీరామ్ గారు, ఆ టీము, దిల్ రాజు గారు, ఆ టీంకి అంత రుణపడి ఉంటానండి నేను. అది మంచి పేరు వచ్చిందండి నాకు.
హ్మ్.
అంటే రాజన్న చేసిన తర్వాత ఇక కృష్ణగాడి వీర ప్రేమ గాథ, దేవరాయ, అమ్మమ్మ గారి ఇల్లు, బోలి చాలా సినిమాలు వచ్చినాయి కానీ మంచి పేరు వచ్చింది. కానీ దాని తర్వాత కృష్ణగాడి వీర ప్రేమ గాథలో హను రాఘవపూడి గారు మంచి వేషం ఇచ్చారు. దాని తర్వాత మళ్ళీ 10 సంవత్సరాలు కానీ మనకి వకీల్ సాబులో అవకాశం దొరికింది.
ఓకే.
మళ్ళీ రెక్కి ఒకటండి, పోలూరు కృష్ణ గారని ఆయన.
హ్మ్. 'రెక్కి' ఒకటి.
తర్వాత G5 CEO ఆవిడ, చీఫ్ కంటెంట్ ఆఫీసర్ ఆవిడ, అనురాధ మేడం, వాళ్ళు అవకాశం ఇచ్చారు నాకు.
యాహ్! అనురాధ గారు. హ్మ్.
అది ఈ విధంగా మీ ఛానల్ ద్వారా వాళ్ళు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. చాలా పెద్ద పేరు వచ్చిందండి అది రెక్కీ మాత్రం.
ఓకే.
రెక్కీ 2 కూడా ఉందంటున్నారు, దాంట్లో కూడా నాదే ఇంపార్టెంట్ క్యారెక్టర్ అన్నారు.
మరి 1లోనే మీరు అల్లాడిచ్చారు. ఇక 2లో ఉండకపోతే ఏంటి సార్?
బాగుంటుందండి, బాగుంది, చాలా బాగుంది క్యారెక్టర్. ఆ క్యారెక్టర్ సృష్టి బాగుంది.
ఓకే.
నేను చేయటం కాదు, నేను కాక ఎవరు చేసినా బాగుంటుంది అది నేను అనుకుంటున్నా.
హ్మ్.
అది
Nice sir. అంటే మీరు ఈ 130 మూవీస్‌లలో మీకు బాగా గుర్తుండిపోయిన మూవీస్ అంటే మీరు ఒకటి చెప్పారు. సో, ఈ మూవీస్ కాకుండా ఇంకా ఏది మీకంటూ బాగా గుర్తుండిపోయిన మూవీస్ అనుకోవచ్చు సార్?
ఏముండదండి, రాజన్న తప్ప వేరే చెప్పినా ప్రేక్షకులు ఊరుకోరు, ఎవరు ఊరుకోరు.
ఎందుకు ఊరుకోరు సార్? <laughs> యాహ్!
రాజన్న, వకీల్ సాబ్, రెక్కి, ఈ తప్పితే ఏం చెప్పినా కానీ ఏదో బ్లఫ్ చేస్తున్నట్టుగా ఫీల్ అవుతారు ఆడియన్స్.
హ్మ్.
కాబట్టి వేరే చెప్పకూడదు. ఇంకా మిగతాని మంచి మంచి వేషాలు ఇచ్చారు దర్శకులు, వాటిని ఏం తీసేయటం లేదు.
ఓకే.
ప్రతి సినిమా మంచి మంచి సినిమా మనకి.
హ్మ్.
చిన్న సినిమాలు అయితే చాలా ఉన్నాయి. ఇప్పుడు చేసిన కూడా నేను 25 సినిమాలు రిలీజ్కి ఉన్నాయండి. ఇప్పుడు 25 సినిమాలు ఉన్నాయండి రిలీజ్కి.
25 సినిమాలు. వాహ్!
ఈ చిన్న సినిమాలు రిలీజ్ అవ్వటం ఆడటం అనేది కొంచెం కష్టంగా ఉంటుంది ఈ మధ్య.
హ్మ్.
రేపు 24న హత్య అని ఒక రిలీజ్ అవుతుంది, హత్య.
యాహ్! 'హత్య' మూవీ.
దాంట్లో ఒక హెడ్ కానిస్టేబుల్ మంచి క్యారెక్టర్ అది కూడాను.
హ్మ్.
వీడే మన వారసుడు అని ఈ మధ్య నేను కందుకూరులో చేశాను, ఒంగోలు దగ్గర కందుకూరులో.
కందుకూరు. ఆ!
దానిలో అది వీడే మన వారసుడు అనే cinema writer, director, producer, hero, lyric writer, singer అన్నీ ఒక అతనే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతను చదువులేదు, తాపీ మేస్త్రి.
హ్మ్.
అవునండి, అతనే హీరో, అతనే కథ రాసుకున్నాడు, అతనే మాటలు పాటలు రాసింది అతనే.
ఓకే.
ఒక పాట, 3 పాటలు, ఒక పాట నా మీద మనవడి మీద ఉంటుంది.
హ్మ్.
ఆ పాట రాసింది అతనే, పాడింది కూడా అతనే.
ఓకే.
3 పాటలు అతనే రాశాడు, చదువులేదండి.
హ్మ్.
అది భగవంతుడు ఇచ్చిన వరం అతను నిజంగాను. అది ఒకటి మనకు త్వరలోనే రిలీజ్ అవుద్దండి సినిమా. అది చాలా బాగా తీశారు.
ఓకే.
దాంట్లో హీరో ఫాదర్ క్యారెక్టర్ నాది, చాలా మంచి క్యారెక్టర్ అది.
హుహు. హ్మ్.
అవార్డు పెడితే కనుక అవార్డు గ్యారెంటీ దానికి, అంత మంచి క్యారెక్టర్ చెప్తున్నాను కాన్ఫిడెంట్గా.
<laughs> ఓకే. హ్మ్.
ఈ మధ్య ఒకటి జనం మనం వనం అని ఒక, అంటే పేరు ఖరారు కాలేదు, మనం వనం అని అనుకున్నారు.
హ్మ్. ఒక వర్కింగ్ టైటిల్ లాగా జనం మనం అని.
మనం వనం, మనం వనం అంటే పర్యావరణం మీద అడవుల గురించి తీశారండి.
మనం మనం. హ్మ్. ఓకే.
దాంట్లో నేనే హీరో,
హ్మ్.
అంటే మెయిన్ క్యారెక్టర్ నాదే, నా మీదే రాశారు మొత్తం టోటల్గా.
Main character. ఓకే.
అది అద్భుతమైనది. రాజ్ నరేంద్ర అని ఆయన, తర్వాత మల్లికార్జున రెడ్డి గారని ప్రొడ్యూసరు, డైరెక్టర్ గారేమో రాజ్ నరేంద్ర గారని.
హ్మ్. ఓకే.
ఇక్కడ jagitial లో ఒక 15 రోజులు చేశానండి. ఇది అయిపోయింది, సినిమా అయిపోయింది.
ఓకే.
అది ఒకటి కానీ రిలీజ్ అయితే మంచి పేరు వస్తుంది.
హ్మ్.
అది పర్యావరణం మీద స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఇన్వాల్వ్ చేస్తున్నారు, పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది వీళ్ళకి.
ఓకే.
చేసి అవార్డు పెడదాం అనుకుంటున్నారు. ఒకవేళ దానికి అవార్డు వస్తే మళ్ళీ నాకు ఇంకొక అవార్డు తీసుకుంటానేమో అని ఆశగా ఉంది.
వస్తుంది సార్. ఖచ్చితంగా వస్తుంది.
భగవత్ కృప, చూద్దాం.
<chuckles> సార్, ఈ మూవీస్‌తో పాటు ప్రెజెంట్ అయితే మొన్న రిలీజ్ అయిన 'డాకు మహారాజ్' గురించి మాట్లాడుకుందాం సార్. 'డాకు మహారాజ్‌లో' ఆ ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడే మెయిన్ ఎపిసోడ్.
అవునండి.
సో, ఆ ఎపిసోడ్‌కి షూటింగ్ గాని ఇది మొత్తం ఎక్కడ జరిగింది సార్? అంటే కంప్లీట్ రగ్గడ్ ప్లేస్ అదైతే. ఏంటంటే మనకు ఏదో ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్‌లో ఏదో జరుగుతున్నట్టు చూపించారు.
అవునవును, రాజస్థాన్లో జరిగినట్టుగా పెట్టారు అది.
సో, ఎక్కడ జరిగింది? ఎన్ని రోజులు? హ్మ్.
అయితే అదొక వింతండి అది. మమ్మల్ని మా యాక్చువల్గా మా షూట్ చేద్దామని మమ్మల్ని ఇక్కడ జైపూర్ పిలిపించారండి.
జైపూర్. ఓకే.
జైపూర్ పిలిపించారు. మేము వెళ్ళిన 2 రోజులు వర్షం, విపరీతంగా వర్షాలు, క్యాన్సిల్ అయిపోయింది.
హ్మ్.
మేము జైపూర్ చూసేసి సిటీ దర్శించుకుని వచ్చేసాం బ్యాక్కి.
<chuckles>
మీ తర్వాత ఉంటుందిలే మీకు అని చెప్పి వెళ్ళిపోమన్నారు. మాకేంటి అసలు పిలుస్తారా పిలవరా, ఈ వెళ్ళిందే అవకాశం పోయిందని లోపల ఒక బాధ. ఎందుకంటే బాలకృష్ణ గారి సినిమా, అందులో బాబీ గారు నాకు మొట్టమొదట వాల్తేరు వీరయ్యలో కూడా మంచి అవకాశం ఇచ్చారు అప్పుడు, ఒక సీన్ చేయించే అవకాశం.
యాహ్! హ్మ్.
అభిమానంగా పిలిచారు, ఏమవుతుందో అనుకున్నాం. తర్వాత ఇక్కడ ఏం చేశారంటే, అక్కడ క్వారీస్ ఉంటాయి కదండి, మార్బుల్ క్వారీస్ కదా, ఆ మార్బుల్ క్వారీస్ని ఇక్కడ చీట్ చేసి ఇక్కడ చేశారు.
హ్మ్. హ్మ్. Marble quarries.
రాజేంద్ర నగర్లో మొత్తం ఆ క్వారీస్ అన్నిటికీ మార్బుల్ కలర్ వేశారు మొత్తం టోటల్గా.
ఆహా! ఓకే. ఓకే.
టోటల్గా అసలు చుట్టూ మొత్తం ఆ కొండని చూసి ఎలాగానే మార్బుల్ క్వారీస్ అన్నంత భ్రమ.
నేనింకా అది మీరన్నట్టు అక్కడెక్కడో చేశారేమో అనుకున్నా.
అక్కడ చెయ్యాలి యాక్చువల్గా, కానీ అక్కడ కాకుండా ఇక్కడ చేశారండి.
ఆ!
అసలు వాళ్ళు డబ్బుల దగ్గర వెనకాల వెళ్ళండి వాళ్ళు ప్రొడ్యూసర్స్, అసలు ఎక్కడ రూపాయి దగ్గర వెనకన్నట్టు ఎక్కడ కనపడలేదు.
ఓకే. హ్మ్.
మేము వెళ్ళి చూడగానే క్వారీస్ మొత్తం ఆ కొండలన్నీ తెల్లగా మార్బుల్లాగా ఉన్నాయి.
యాహ్!
అక్కడ చేశారు మొత్తం ఇది మరి అక్కడ చేశారు.
ఓకే.
తర్వాత ఇసుకలో చేశారు చూశారు, ఇసుకతో మమ్మల్ని కట్టేసి కొట్టింది అంతాను.
యాహ్!
రామోజీ ఫిలిం సిటీ దాటిన తర్వాత ఒక విలేజ్ ఉందండి, కొండ ఉన్నాయి అక్కడ, కొండలో కొండని చదును చేసి ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అక్కడ ఒక ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఉంది, అక్కడ ఇసుక తోలేరండి.
ఓకే.
దాదాపు కొన్ని లారీలు, అంటే దాదాపు 18 నుంచి 20 లక్షలు ఇసుక తోలారు మొత్తం.
పాప.
మొత్తం టోటల్గా ఇసుకే, అంటే ఎడారి ఎడారిలాగాను
ఎడారి టైప్‌లో ఉండాలని ఆ కైండ్ ఆఫ్.
అక్కడ చేశారు ఇవి.
ఆహా!
అక్కడ బ్లోయర్స్ పెట్టి తుఫాను వచ్చినట్టు ఇసుక బ్లోయర్స్ పెడుతుంటే ఆ ఇసుక వచ్చి మా తల మీద, ముక్కుల్లోని, చెవుల్లో, కర్రలో విపరీతంగా పడేది. ఆ విధంగా బాబీ గారు చాలా బాగా డైరెక్ట్ చేశాడు.
హ్మ్.
అది గొప్ప హిట్ అయింది. బాలయ్యబాబు గారు యాక్షన్ ఆనందం, ఆయన ఎనర్జీకి చెప్పవసరం లేదండి.
యాహ్!
ఆయన గుర్రం మీద వచ్చేటప్పుడు కానీ, ఆ గుర్రం దిగేటప్పుడు కానీ, ఎక్కేటప్పుడు కానీ, మామూలుగా పిల్లోళ్ళు ఎగిరినట్టు ఎగురుతున్నాడు గుర్రం మీదకి. ఏదేంటి 65 సంవత్సరాల వయసులో ఏంటయ్యా స్వామి ఇది అనుకున్నాం.
<laughs>
చాలా బాగా ఆయనతో కలిసి చేయటం చాలా ఆనందం.
అంటే ఈ క్వారీ విషయానికొచ్చేటప్పటికి ఆ సీన్‌లో మెయిన్‌గా బాబీ డియోల్ గారున్నారు.
అవును, బాబీ డియోల్తో నేను అది బాగా.
బాబీ డియోల్ గారితో ఎట్లుండింది సార్ అది?
బాబీ డియోల్ ఆయన చూస్తేనే విలన్లాగా కనపడుతున్నాడు కదా, ముందు ఆయన కుక్క వస్తా పడుతుంది కదా, వచ్చినప్పుడు నేను నన్ను తోస్తారు కదా, తోసినప్పుడు నేను పడిపోతాను కదా, పడిపోయి కొడుకు వచ్చి లేవదీస్తాడు.
ఓకే. యాహ్! హ్మ్.
తర్వాత కుక్క వస్తుంది ఫస్ట్, కుక్క చూడగానే భయం భయంగా లేచి ఇలా లేచి సంకలో పెట్టుకుంటాను తనకి.
యాహ్!
ఆ తర్వాత కొడుకుని అడుగుతాడు కదా, కే పానీ చాహియే అంటాడు.
వీళ్ళు గూడా పని చేయలేదని జెప్పేసి.
ఆ తర్వాత ఏమవుతుంది కొడుకు ఎళ్ళగలడా లేదా ఏంటంటే లోపల ఆ భయం అనేది ఫీలింగ్ రెండు క్లోజులు తీస్తున్నారు కదా.
భయం. హ్మ్.
ఆ చనిపోయినప్పుడు బేటా అని వెళ్ళటం కానీ అంత గ్రూప్ చాలా బాగా తీశారండి ఇది.
హ్మ్.
ఆ ఒక్క సీను మంచి గుర్తింపు వచ్చిందండి.
అదే కదా సార్ మెయిన్ ఎమోషన్ పండించేది అక్కడ turning point kind of.
అదే అదే అవునవును అవును.
ఓకే. సార్, ఆ మూవీ సక్సెస్ అయిన తర్వాత ఎలా అనిపించింది సార్?
చాలా ఈ పిక్చర్ ఎప్పుడైతే సక్సెస్ అయిందో అందరి నోటి నుంచి అసలు నెగిటివ్ టాకే లేదు అసలు, ఎక్కడ 1% కూడా నెగిటివ్ టాక్ లేదు.
అస్సలు. హ్మ్.
దాంతో నాకు నేను కందుకూరులో చూశానండి. కందుకూరులో 12వ తారీఖు రిలీజ్ కదా, ఈ వీడే మన వారసుడు ఆడియో ఫంక్షన్ కందుకూరులో చేశారు, వాళ్ళ ఊళ్ళో చేశాడు అతను డైరెక్టరు.
ఆ! ఓకే.
సార్ నేను కందుకూరు వెళ్ళా, ప్రొద్దున్నే అక్కడ దిగిన తర్వాత లాడ్జిలోకి వెళ్ళి స్నానం చేసిన తర్వాత 9:30కి ఆ సినిమా హాల్కి వెళ్ళా.
హ్మ్.
వెళితే అప్పుడే ఒక షో ఫస్ట్ హాఫ్ అయిన తర్వాత వదిలేశారనమాట. బయటకు వస్తున్నారు జనం.
హ్మ్.
బయటకు వస్తుంటే నన్ను చూసి మామూలుగా వేరే సినిమాలో ఉన్నాయిగా అవి గుర్తుపట్టి ఫోటోలు గిట్టోలు దిగారు.
ఆ!
ఫస్ట్ హాఫ్ ఎలా ఉందంటే చాలా అద్భుతంగా ఉంది సార్ అని. నేను కనపడ్డానా అన్న, కనపడలేదు సార్ అన్నాడు. అంటే నేను మొత్తం సెకండ్ హాఫ్లో ఉందని నేను అనుకున్నా, నాకు తెలియదు అసలు యాక్చువల్ సెకండ్ హాఫ్ అని.
<laughs> సెకండ్. ఓకే.
ఆ తర్వాత ఏమైందంటే నేను వారిని అడిగాను మేనేజర్, నాకు నెక్స్ట్ షోకి నాకు టికెట్ ఒకటి కావాలి, నేను దాంట్లో ఆర్టిస్ట్ అంటే అయ్యో తీసుకోండి సార్ ఒక టికెట్ ఇచ్చి పంపాడు.
హ్మ్.
11:30 షోకి వెళ్ళాను నేను.
ఓకే.
షోకి వెళ్ళేదంటే ఆ మొట్టమొదటి షో వదిలే టైంకి వెళితే గుర్తుపడతారేమో అని చెప్పి ఒక ఆశ కదా మనకి.
హ్మ్.
వెళ్ళి అలా గేటు దగ్గర నిలబడ్డా అనమాట. చూసి వచ్చిన వాళ్ళందరూ మీరు పెద్ద మనిషి మీరే కదండి తలకొడుతూ అందరూ ఫోటోలు దిగి చాలా హడావిడి చేశారు.
ఓకే.
దాంతో మనకు ఒక హ్యాపీ కదండి, మన సినిమాలో గుర్తుపట్టారంటే ఒక హ్యాపీగా ఉంటుంది కదా.
Yes sir.
తర్వాత షో చూశాను. షో చూసిన తర్వాత సెకండ్ హాఫ్లో ఎంటర్ అవ్వగానే ముందోళ్ళు వెనకోళ్ళు కూడా వెనక్కి తిరిగి చూడటం, సార్ మీరే కదా అంటాం, వాళ్ళు ఎంత హ్యాపీయో
ఆర్టిస్ట్‌గా కావాల్సింది ఆ గుర్తింపు మెయిన్‌గా.
అది. దాంట్లో నాకు అవకాశం బాబీ గారు ఇచ్చారు. అంటే ఏది చేసినా బాబీ గారు, ఆయన డైరెక్టర్ గారు ఇష్టమే కదా.
హ్మ్.
మంచి టీం అండి బాబీ గారి టీము.
యాహ్!
రామతీర్థ గారని అసోసియేట్ డైరెక్టర్, అతను ఈ కాస్టింగ్ చూసేవాడు.
హ్మ్. హుహు.
అతను నాకు వాల్తేరు వీరయ్యలో కూడా టచ్ అతను నాకు, అతను టచ్లో ఉండేవాడు నేను.
ఓకే.
గాంధీ గారు మీకు వేషం ఉంటుందండి అని చెప్పి చెప్పేవాడు పాపం ఆయన.
హ్మ్.
తర్వాత పూసల రాధా గారు, రాధాకృష్ణ, పూసల రాధాకృష్ణ, తర్వాత సోమరాజు గారు, ఈ డైరెక్షన్ డిపార్ట్మెంట్ క్రాంతి అని ఇంకొక ఆయన, వీళ్ళంతా మంచి టీం అండి.
యాహ్!
ఆయనకి ఒక సైన్యం బాబీ గారికి.
హ్మ్.
ఈయన ఎంత చెబితే అంత వాళ్ళకి వేదవాక్ అనమాట.
ఓకే.
భలే వర్క్ చేసేవాళ్ళు. అలాగే రామతీర్థ గారు టచ్లో పెట్టుకుని రామతీర్థ గారు గుర్తు చేసి పిలిపించాడు ఈ వేషానికి.
సార్ మెయిన్‌గా ఈ మూవీ షూటింగ్ మీ పార్ట్ వరకు ఎన్ని రోజులు జరిగింది సార్?
నాది 12 రోజులు జరిగిందండి.
12 రోజులు. ఓకే.
మళ్ళీ తర్వాత కూడా ఇంకొక 2 రోజులు పిలిచారు. కానీ నాకు రవితేజ గారి సినిమా మాస్ జాతర షూటింగ్లో ఉండిపోయాను, వెళ్ళలేకపోయాను నేను, వెళ్ళలేకపోయాను.
ఓకే.
12 రోజులు చేశారండి అది, 12 డేస్ చేశాను నేను.
హుహుహు. ఓకే. సార్ మరి వాల్తేరు వీరయ్య గురించి కూడా మాట్లాడుకోవాలి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు అది కూడా ఏంటి సంక్రాంతి టైంలోనే వచ్చి హిట్ కొట్టేశారు.
వెయిట్ కొట్టింది
ఈసారి కూడా డాకుతో వచ్చేసి హిట్ అని కొట్టేశారు.
కొడతారు.
బాబీ గారి కాంబినేషన్‌లో.
బాబీ గారి కృషి మామూలు కాదండి, అద్భుతమైన కృషి ఆయనకి.
ఆ!
వచ్చిన దగ్గర నుంచి అసలు ఎలా చేయాలంటే అదే ఆలోచనలో ఉంటాడు ఆయన.
హ్మ్.
గొప్ప దర్శకుడు అండి.
సార్ మరి పవన్ కళ్యాణ్ గారితో ఎలా ఉంది సార్?
పవన్ కళ్యాణ్తో ఓజీలో చేస్తున్నాను సార్ నేను.
ఓజీలో.
ఓజీలో
వావ్! ఆ అప్డేట్స్ కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు. <laughs> ఆ!
ఓజీలో ఓజీలో చేస్తాను. సత్యం గారు అని ప్రొడక్షన్ మేనేజరు, దానికి కూడా సోమరాజు గారే వాళ్ళు పిలిచారు నన్ను.
హ్మ్. ఓకే.
సత్యం గారు నాకు భరత్ అనే నేనులో సత్యం గారు నాకు టచ్ ఉంటాడండి ఆయన, ఇది మేనేజరు, ప్రొడక్షన్ మేనేజర్ ఆయన.
హ్మ్.
దాని గారితో కూడా నాకు టచ్ ఉంది అప్పుడు భరత్ అని నేను, వాళ్ళు పిలిపించారు.
భర్తనే.
తర్వాత దానికి ఏంటంటే సుజిత్ గారు, సుజిత్ రెడ్డి గారు ఆయన డైరెక్టర్ గారు, మహానుభావుడు ఆయన కుర్రాడు, చాలా చేతులు నమస్కారం చేస్తాను, మంచి కుర్రాడు, మీలాగా స్మార్ట్గా ఉంటాడు, చాలా సరదాగా ఉంటాడు అందరితోనూ.
హ్మ్. ఆ! <laughs> సార్. హ్మ్.
అసలు జూనియర్స్ అని కానీ చూడండి, ఎవరినైనా సరే చక్కగా పలకరించే తత్వం, చాలా మంచి కుర్రాడు, మంచి భవిష్యత్తు ఉన్న కుర్రాడు అతను.
హ్మ్.
అంటే నన్ను పిలిపించండి కాదు కానీ అతను చెప్తాను, మనస్తత్వం చెప్తున్నాను.
యాహ్!
నేను వెళ్ళగానే గాంధీ గారు మీది వకీల్ సాబ్ నేను 3 సార్లు చూశానండి,
హ్మ్.
పవన్ కళ్యాణ్ గారి కాంబినేషన్లో చాలా బాగా నచ్చింది మాకు, అందుకే దీంట్లో కూడా పవన్ కళ్యాణ్ గారి కాంబినేషన్లో పెడదామని ఉద్దేశం మిమ్మల్ని పిలిచానండి అన్నాడు.
యాహ్!
చాలా సంతోషం అబ్బాయి అని చెప్పాను.
హ్మ్.
తర్వాత నాకు మంచి సీన్లు, 2 సీన్లు ఇచ్చారండి, మంచి సీన్లు.
ఓకే.
ఆయనతో మంచి సీన్లు ఇచ్చారు, 2 సీన్లు. దాంట్లో కూడా 12 రోజులు చేశా.
ఆ!
ఇంకొక 3-4 డేస్ ఉందంటున్నారు.
ఓకే.
పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయ్యారు కదా, మేము అవ్వాలని కోరుకున్నాం.
<laughs>
ఆయన కూడా పాలిటిక్స్లో రాణించాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం, ఆయన రాణించారు.
హ్మ్.
మళ్ళీ ఆయన మనకేమైనా డేట్లు ఇస్తే, ఒక 3-4 రోజులు డేట్లు ఇస్తే మళ్ళీ అమరావతిలో షూటింగ్ ఉంటుందని చెప్పారు ఓజీ.
హ్మ్. ఏది 'ఓజీ'? ఓకే.
అది ఎప్పుడని ఎదురు చూస్తూ ఉన్నాం.
ఓకే. మీ పార్ట్ వరకైతే ఇంకో 3-4 డేస్ అయితే కాంబినేషన్‌లో ఉంటది.
3 to 4 days ఉండొచ్చు. నేను కూడా లాంగ్ షాట్స్ అన్నీ అయిపోయినాయేమో అనుకుంటున్నాను.
హుహు.
ఇక కాకినాడ పోర్ట్లో కూడా తీశారు నాకు.
ఓకే.
కాకినాడ పోర్ట్లో కూడా 2 డేస్ అక్కడ తీశారు.
హ్మ్.
అవి కొంచెం చీటింగ్ కొంచెం అంటే ఆయన క్లోజులు మిగిలి ఉన్నాయేమో నా డౌట్, తెలియదు ఎంత తెలియదు.
యాహ్!
కానీ ఇంకో 10 రోజులు 12 రోజులు చేస్తే కనుక అది అయిపోతుంది సినిమా.
హ్మ్. ఓకే.
దానికోసం వెయిటింగు అందరూ ప్రేక్షకులు కూడా.
హ్మ్. <chuckles> ఓకే.
ఇప్పుడు మామూలుగా ఉండదు కదండి. ఇప్పుడు ఓజీ అంటే ఇప్పుడు ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత అది రిలీజ్ అయితే ఓజీ ఎలా ఉంటుందండి?
యాహ్! మామూలుగా అందరూ వెయిట్ చేస్తున్నారు.
అద్భుతం. నాకు కూడా మంచి పేరు వస్తుందండి.
Yeah! Sir.
నాది ఒక 6 సీన్లు 7 సీన్లు ఉన్నాయి మంచి సీన్లు.
హ్మ్.
అదే ఆయన సుజిత్ గారు కూడా అంతే, ఏ సీన్ వచ్చినా ముందు నన్ను పెట్టడం, నాతో డైలాగులు చెప్పేస్తుంది, కానీ నాతో చేయించాడు ఆయన పాపం.
ఓకే.
బాగా చాలా చాలా మంచి వేషం ఇచ్చాడు ఆయన.
హ్మ్. సార్, ఇంతమంది పెద్ద హీరోస్‌తో యాక్ట్ చేశారు. సో, వాళ్ళతో కూడా ఒక డిఫరెంట్ అనుబంధం అనేది కూడా ఉండింటుంది. ఒక్కొక్కరితో ఒక్కొక్క డిఫరెంట్ ఫీలింగ్ అనమాట, ఎక్స్‌పీరియన్స్ అలా. సో, మీకు బాగా నచ్చిన ఎవరు అనుకోవచ్చు?
నేను ఒకటి ఫ్రాంక్గా చెప్తానండి, నేను వెళితే షూటింగ్ అయిపోయిన తర్వాత నా పని నేను చూసి రావటమే కానీ, సార్ ఒక్క ఫోటో ఇవ్వండి సార్, అది సార్, నేను ఇది సార్, నాది ఏ ఊరు సార్, ఆ ఊరు సార్ అని చెప్పి అసలు నేను మాట్లాడలేదండి.
<chuckles> ఆ! హ్మ్.
ఇప్పుడు ఏ హీరోతో కూడా మాట్లాడలేదు సార్ నేను.
ఓకే.
నేను పవన్ కళ్యాణ్ గారితో 20 రోజులు చేశా.
హ్మ్.
ప్రతి వాళ్ళు ఫోటోలు దిగారు ఆయనతో. నేను అసలు ఫోటో అడగలేదండి.
<chuckles>
వేరే కాదు మనకి, ఎందుకంటే వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ నటన ఏంటో, వాళ్ళ సీన్లు ఏమిటో, వాళ్ళ కాన్సన్ట్రేషన్లో ఉంటారు.
యాహ్!
మనం వెళ్ళి నా పేరు గాంధీ అండి, నాది మచిలీపట్నం, అది ఇది, నేను ఉద్యోగం చేసి ఉండండి, అదే అండి, ఇవన్నీ ఎవరికి కావాలండి వాళ్ళకి? అవసరం లేదు కదా.
యాహ్!
మన పని ఏమిటి, మనం వెళ్ళి మన సీన్లు మనం చేసి రావటం. అక్కడ గుర్తింపు వచ్చిందనుకోండి, ఈ క్యాండిడేట్ ఎవరు బాగానే చేస్తున్నాడని చెప్పి ఆయనకి అడిగితే వేరే విషయం, కానీ మనంగా పరిచయం చేసుకుని వాళ్ళతో పెంచుకోవాలన్న ఉద్దేశం నాకు ఉండేది కాదండి.
యాహ్! ఓకే.
నేను అందరూ చేసా. అప్పుడు చిరంజీవి గారితో 6 సినిమాలు చేశా, 6 సినిమాలు చేశా.
6 సినిమాలా? వావ్!
పవన్ కళ్యాణ్ గారితో చేశాను అనుకోండి, ఈ బాలకృష్ణ గారితో చేశాను, వెంకటేష్ గారితో చేశాను, నాగార్జున గారితో చేశాను.
నాగార్జున గారితో చేశారు.
ఎవరితో క్లోజ్గా ఒక్క ఫోటో కూడా దిగలేదు సార్ ఇంతవరకు, మీరు నమ్మండి.
అబ్బా!
చాణక్య నిజం ఒకటి కాదు, ఎవరితో ఒక్క ఫోటో కూడా దిగలేకపోయాను. ఎందుకంటే వాళ్ళు డిస్టర్బ్ చేయటం అనవసరం, మన పని మనం చేసుకెళ్ళిపోతే సరిపోతుంది.
Yeah! హ్మ్.
గుర్తింపు అంటారా, బాగుంటే గుర్తింపు ఆటోమేటిక్గా వస్తుంది. గుర్తింపు ఉండబట్టి ఈరోజు మమ్మల్ని పిలిచి ఇంటర్వ్యూ పెట్టారు మీరు, అవునా కదా?
Yes sir. <chuckles>
కాబట్టి మనకి వాళ్ళతో క్లోజ్గా మూవ్ అవ్వాలన్న ఉద్దేశం నాకు లేదు. కాకపోతే అందరు హీరోలు మంచివాళ్ళే, బాగా కష్టపడతారు కాబట్టి వాళ్ళ బట్టి సినిమాలు ఆడుతున్నాయి.
హ్మ్.
వందల వందల కోట్లు బడ్జెట్లు వాళ్ళ మీద తీస్తున్నారంటే అందరూ కష్టపడే మనస్తత్వం ఉన్న హీరోలే.
Nice sir. Sir, స్టార్టింగ్ మీ గురించి విన్న తర్వాత నుంచి నాకు మాత్రం ఒకటి కొట్టేస్తుంది సార్. ఏంటంటే మీ పేరు సార్, Sammeta Gandhi.
గాంధీ. అదే ఓకే.
సమ్మెట అంటే అది ఏంటి?
ఇంటి పేరు సమ్మెట, ఇంటి పేరండి.
ఇంటి పేరు సమ్మెట.
మాకు బందర్ దగ్గర ఏరియాల్లో మా వాళ్ళు ఉంటారు, సమ్మెట ఫ్యామిలీస్ మామూలుగా.
ఓకే.
గాంధీ అని పేరు రావటానికి కారణం ఏంటంటే 1946లో మహాత్మా గాంధీ గారు, అంటే మనకు స్వాతంత్రం రాకముందు ఆయన కలకత్తా వెళ్ళేటప్పుడు విజయవాడలో దిగారు. ఆయన విజయవాడ రైల్వే స్టేషన్లో దిగారు. మహాత్మా గాంధీ ఇటు వస్తున్నాడు, విజయవాడ వస్తున్నాడు అని చెప్పేసి ఊళ్ళ నుంచి అప్పుడు గాంధీవాదులు, మా నాన్నగారు కూడా గాంధీవాది, ఆయన కద్దరు బట్టలు వేసేవాడు, రాట్నం ఉడికేవాడు.
ఓకే.
నా చిన్నప్పుడు కూడా రాట్నం నేను కూడా ఉడికా, మా నాన్న రాట్నం ఉడికేవాడు.
ఓకే.
ఆ నూలు తీసుకెళ్ళి కాటన్ బట్టలు తీసుకొచ్చి కుట్టించేవాడు. మా నాన్నగారు కూడా 50 కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళి మా ఊరి నుంచి ఒక 50 మంది మహాత్మా గాంధీ గారిని కలిశారు షేక్ హ్యాండ్ ఇచ్చి.
ఓకే.
అప్పుడు ఫోటోలు ఏవి లేవు కానీ మహాత్మా గాంధీ గారితో నేను చెయ్యి కలిపానా అనేవాడు మా నాన్న. ఆ తర్వాత ఆయన కలిసి వచ్చిన తర్వాత నేను ఎప్పుడు 5 సంవత్సరాలు పుట్టాను, నా పేరు గాంధీ అని పెట్టాడు అంతే. అయితే అప్పుడు అంటే ఊళ్ళల్లో గాంధీ అన్న పేరు సాధారణంగా ఎవరు పెట్టుకోరండి.
అవును సార్, చాలా రేర్.
మహాత్మా గాంధీ మీద, గాంధీ గారి మీద అభిమానంతోనే మా నాన్నగారు నా పేరు గాంధీ అని పెట్టాడు. అంటే అప్పుడు ఏముండేదంటే మాకు వ్యవసాయం, మాది వ్యవసాయం కుటుంబం అండి, రైతు కుటుంబం అది.
ఓకే.
మా ముగ్గురు బ్రదర్సు, నేను నలుగురు బ్రదర్సు, నాకు ముగ్గురు అన్నయ్యలు, ముగ్గురు అక్కయ్యలు, అందరూ వ్యవసాయమే.
ఓకే.
నేను ఒక్కనే అలా చీలీలా ఐడియా వచ్చాను. అయితే అప్పుడు మాకు గడ్డి బళ్ళు వేసుకెళ్ళేవాళ్ళండి అమ్ముకుని. గడ్డి బళ్ళు అంటే గడ్డి తీసుకెళ్ళి ఒక సిటీకి, ఒక టౌన్కి వెళ్ళి అమ్మేవాళ్ళు. అప్పుడు మాకు పంటలు బాగా పండేవి కదా, గడ్డి కొంటాకు వచ్చేవాళ్ళు టౌన్కి.
ఆహా! ఓకే. ఓకే.
మా ఫాదర్ గడ్డి బండి కట్టుకెళ్తే అప్పుడు గడ్డి బండి 10 రూపాయలు ఉండేదట. గడ్డి పట్టుకుని ఊరు దాటి సరిహద్దుకి అవతలకి వెళ్ళారు. అప్పుడు ఎవరైనా మంత్రసాని వచ్చి డెలివరీ చేసేది.
అవును.
మా ఊరు ఒక మంత్రసాని ఉండేది, ఎరుకులు ఆవిడ.
ఓకే.
మొత్తం అందరినీ అక్కడ దాదాపు మంది ఒక నేను అనుకోవటం ఒక 2000 డెలివరీ ఆవిడ చేసి ఉంటుంది ఆ రోజు.
ఆ రోజుల్లో. అంటే ఇంకా మంత్రసానిలే చేసేవాళ్ళు, డాక్టర్స్ గీక్టర్స్ అనేవి ఉండేవారు కాదు.
అంతే అంతే. ఆవిడ డెలివరీ చేసిన తర్వాత ఎవరు మగపిల్లడు పుట్టాడని చెప్పి వెళ్ళి, ఏ మీకు మగపిల్లడు పుట్టాడయ్యా అన్న అంటే వెళ్ళి మా నాన్నతో, ఆడి పేరు గాంధీ అని చెప్పండి అని వెళ్ళిపోయాడు అంతే. ఆ విధంగా గాంధీ అని పెట్టాడు ఆయన పేరు.
ఓకే. సార్, ఇంతకు మీకు ముగ్గురు అన్నయ్యలు, ముగ్గురు అక్కలు వీళ్ళందరూ ఉన్నారు కదా!
అవును.
సో వాళ్ళల్లో ఎవరికైనా కానీ ఈ కైండ్ ఆఫ్ పేరు ఏమైనా పెట్టారా?
లేదు లేదు, మా పెద్ద ఆయన పేరు సుబ్బారావు, తర్వాత రాఘవయ్య, తర్వాత నాగేశ్వరరావు, నా పేరే గాంధీ.
ఓకే. అందుకేనేమో సార్, ఏంటంటే మీకు ఆ పేరు పెట్టారు కాబట్టి మీకంటూ ఒక డిఫరెంట్ పాత్ అనేది సెలెక్ట్ చేసుకున్నారు.
లేదులేండి, అంటే మా అన్నయ్యలు వాళ్ళు ఎవరు చదవలేదు కాబట్టి, ఆవిడంతా వ్యవసాయం చేసేవాడు కాబట్టి మా నాన్నగారు ఏం చేశారంటే ఎలాగైనా వీడిని చదివించాలి, ఏదో ఒకటి చదివించాలని చెప్పి నాకు ఒక 5 కిలోమీటర్ల దూరంలో ఒక జడ్పీ స్కూల్ ఉండేదండి, ముందులూరు అని.
అక్కడికి వెళ్ళి చదువుకున్నాను నేను. 5 కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళం.
ఓకే.
ఎస్ఎల్సి అయిపోయింది.
హ్మ్.
అయిపోయిన తర్వాత టీచర్ ట్రైనింగ్ చేసి నేను మళ్ళీ మచిలీపట్నంలో Secondary grade.
ఓకే.
అప్పుడు మనకి 8th క్లాస్లో ఉండగానే జానకి బాయి గారని మా క్లాస్ టీచర్ మాతో నాటకం వేయించింది.
హ్మ్.
చూడబోతే చుట్టాలు పట్టుకుంటే దయ్యాలని ఒక నాటకంలో ఒక కామెడీ, ఇంత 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 హైట్ ఉండేవాడిని నేను చిన్నగా.
ఓకే.